ముఖ్యంగా రెండు విషయాలు నిన్న రోజు నేను చూశాను, ప్రెస్లో, టీవీలో కూడా చూశాను. విశాఖపట్నం కలెక్టర్ గారు, జిల్లాధికారులు, ఇవాళ పత్రికల్లో కూడా వచ్చాయి, కొన్ని పత్రికల్లో మెయిన్ ఎడిషన్లో కూడా వచ్చాయి. ఇసుక మీద జరుగుతున్న ఆందోళన, బాధ. ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చి నూట పదహారు అయిపోయింది, నూట పదిహేడు ఇవాళ. ఈ నూట పదిహేడు రోజుల నుంచి భవన కార్మికులకు వచ్చి పని లేదు. ఒక భవన కార్మికులు ఖాళీగా ఒక ఉంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గితే అటు రాష్ట్రం జీడిపికి ఎఫెక్ట్ అవుద్ది, ఇటు సామాన్య దాని మీద ఎవరైతే జీవనోపాధి ఉంటుందో సుమారు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మమ్మల్ని భవన కూలే కాకుండా పది టన్నుల లారీ అంటే మూడు యూనిట్స్ తొమ్మిది నుంచి పదివేల రూపాయలకి మన ఇంటి గుమ్మం మీద దొరికేది, ఇంటి గుమ్మం మీద డోర్ స్టెప్. అదే గాజువాకలో చూసుకుంటే పదమూడు నుంచి పద్నాలుగు వేల రూపాయలకి మన డోర్ స్టెప్కి మా లారీ ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చి పర్ టన్ను అందే పది టన్నులు ఇది అంది అందించేవారు. పది ఇది పది టన్నులు పది టన్నులు అందించేవారు. అదే పది టన్నులు వైజాగ్లో ఏ సీతమ్మధారకో లేకపోతే ఏ గాజువాకో లేకపోతే ఇంకో బీచ్ దగ్గర ఎక్కడైనా సరే వేయాలంటే పద్నాలుగు నుంచి పదిహేను వేల రూపాయలకి డోర్ స్టెప్కి ఇచ్చేవారు. నేను ఇది అప్పర్ లిమిట్ చెప్తున్నాను, లోవర్ లిమిట్ కాదు. ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఎక్కువేసే కదా ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇది వాస్తవాలు. మీరు ఏ ఇంటికి వెళ్ళి కొనుక్కున్నా సరే నాలుగు నెలల కిందట ఎంతో దొరికింది అని అడిగితే చెప్తారు. అది ఇప్పుడు ఎంతో దొరుకుతుంది అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఈ రోజు వరకు అంటే రేపు మళ్ళీ ఆ ఏ రోజైతే వాళ్ళు అందిస్తామంటున్నారో అది అందిన ఇప్పుడు ఎంతో దొరుకుతుంది. అది విజయనగరంలో అయితే ఆ పదివేల రూపాయలు తొమ్మిది నుంచి పదివేల రూపాయలు దొరికింది, పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు దొరుకుతుంది.
అదే గాజువాకలో అయితే ఇది అదే సారీ మధురవాడలో అయితే పంతొమ్మిది నుంచి ఇరవై వేలు దొరుకుతుంది. ఏది పదమూడు నుంచి పద్నాలుగు వేలు దొరికే ఇసుక పది టన్నుల లారీ మూడు యూనిట్స్. అదే విశాఖపట్నంలో అయితే ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా పద్నాలుగు నుంచి పదిహేను వేలు దొరికే ఇసుక ఇవాళ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల రూపాయలకి ఇవాళ దొరుకుతుంది ఇవాళ దొరుకుతుంది. ఇంకా మేము స్ట్రీమ్ లైన్ అవ్వలేదు, స్ట్రీమ్ లైన్ చేస్తాము, రేపు పదిహేనో తారీఖు నుంచి ఇస్తున్నాము, ఇరవై రెండు ఇస్తాము ఆ రోజుకి. దయచేసి దీన్ని రాజకీయ కోణంలో కాకుండా ప్రజల తాలూకా ఆలోచన దృష్ట్యా, ప్రజల తాలూకా శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం పెద్దలు, అధికారులు కొద్దిగా మీరు ఆలోచన చేయమని కోరుతున్నాను. మీరు ఇది ఎప్పుడు నేను చెప్పిన విజయనగరము, మధురవాడ, విశాఖపట్నం ఎప్పుడిది కూర్చో, ఎప్పుడిది అక్కడ అక్కడ కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చోనన్నా. ఎప్పుడిది ఎప్పుడిది ప్రభుత్వానికి ప్రభుత్వానికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలని సీ ఫీజు కట్టిన తర్వాత, అంటే మైన్స్ తాలూకా ఫీజు కట్టిన తర్వాత ఈ పదివేల రూపాయలు, ఈ పద్నాలుగు వేల రూపాయలు, ఈ పదిహేను రూపాయలు దొరికేది పది టన్నుల ఇసుక. మరి మీరు ఉచితం చెప్తున్నారు కదా, ఉచితం అంటే ఈ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు కదా టన్నుకి. అంటే ఒక ఏదైతే ఇప్పుడు అంతకుముందు దొరికిన ప్రభుత్వంలో దొరికిన ధర ఏదైతే ఉందో ఈ పదివేల రూపాయల కంటే ఇంకా మూడు వేల ఐదు వందల రూపాయలు తగ్గించి దొరకాలి. Common sense point. Government fee కట్టినప్పుడు ఎందుకు పదమూడు రూపాయలు పదమూడు వేల రూపాయలకి పద్నాలుగు వేల రూపాయలు ఎందుకు దొరకాలి? ఈ పదమూడు నుంచి పద్నాలుగు వేలు దొరుకుతున్న మధురవాడ ఇసుక నాలుగు వేలు రూపాయలు తీసేస్తే సుమారు పదివేల రూపాయలకి దొరకాలి. Common sense point. నీకు గవర్నమెంట్కి వచ్చి సి ఫీజు కట్టినప్పుడు ఎందుకు పద్నాలుగు వేలు పదిహేను వేలు కట్టాలి, ఎందుకు దొరకాలి? అంటే ఇప్పుడు ఎక్కువ దొరుకుతుంది, ఎక్కువ దొరకకుండా ఆరు దొరికితే ఈ రేటుకి దొరకాలి. వైజాగ్లో పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయలకి ఇంతకుముందు దొరికిన దాన్ని ఇవాళ పదివేల రూపాయలు దొరకాలి, పదకొండు వేలు దొరకాలి.
ఈ రేట్లు దొరకలేదు సరికదా, ఇప్పుడు దొరుకుతుంది ఏంటి? పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు. దయచేసి ఎక్కడ ఈ లోపం ఉంది, ఎక్కడ ఇది ఇది ఈ పెద్దలు వచ్చి దీంట్లో వక్ర భాషను చెప్పి ఎవరు దీన్ని దోచుకుంటున్నారు, ఏ విధంగా ప్రభుత్వం దీన్ని స్ట్రీమ్లైజ్ చేస్తుంది, స్ట్రీమ్లైజ్ చేయాల్సిన అవసరం ఉందనేది మా డిమాండ్. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఇంతకు నాలుగు నెలల కిందట విజయనగరంలో దొరికిన ధర తొమ్మిది నుంచి పదివేలు కానీ పది టన్నుల లారీ, మధురవాడలో పదమూడు నుంచి పద్నాలుగు వేల టన్నుల లారీ కానీ పది టన్నుల లారీ దొరికిన ధర కానీ, లేదు మన విశాఖపట్నంలో వివిధ వార్డుల్లో పద్నాలుగు పదిహేను వేల ధర కానీ, ఇది వాస్తవం కాదా ముందా మీరే వెరిఫై చేయండి. పోనీ నాలుగు నెలల ఈ ఈ కొమ్ముతుంది పక్కన పెడేద్దాం, ఈ ధర కంటే తక్కువ రావాలి కదా మరి ఉచితమైనప్పుడు. ఉచితమైనప్పుడు ఈ ధర కంటే తక్కువ రావాలా వద్దా చెప్పండి. దయచేసి ఆలోచన చేయండి. దీన్ని రాజకీయ కోణంలో తీసుకోవద్దు, సామాన్య ప్రజల తాలూకా ఆవేదనగా తీసుకోండి. దయచేసి కొద్దిగా ఆలోచన చేయండి. ప్రభుత్వంలో పెద్దలు, పెద్దల చేత అధికారం పొందిన పెద్దలు ఈ రకంగా ఉంటే ఏ విధంగా సామాన్యులు బతుకుతారో చెప్పండి, ఏ రకంగా భవన కార్మికులు బతుకుతారో చెప్పండి. దాని మీద ఆధారపడిన కన్స్ట్రక్షన్ ఆధారపడిన ప్రధానికం ఏ విధంగా బతుకుతారో చెప్పండి. ఆలోచన చేయండి. అందుకే మేము ముందుకు వచ్చారు. నిన్న ఈ పత్రికా ప్రకటనలు, ఇవాళ ఉదయం పేపర్లో వచ్చిన ప్రకటనలు అవన్నీ చూసిన తర్వాత గత ప్రభుత్వం సేమ్ రేట్ పెట్టింది, టన్నుకి మూడు వందల డెబ్బై రూపాయలు. ఇప్పుడు మీరు వచ్చిన ఇసుక ఉచితం అన్నారు, ఫైన్. ప్రజలు మిమ్మల్ని ఆమోదించారు, ఫైన్. మీరు అధికారంలోకి వచ్చారు, సంతోషం. మరి అది అది తగ్గాలి కదా, తగ్గాలని కోరుకుంటున్నాను.
అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి అని చెప్తున్నారు.
అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచే. నేను నేను ఇప్పుడేమి ఈ రోజు కాదు, ఈ రోజు వచ్చిన రేట్లు ఇవి. ఇవి ఇందాక చెప్పిన విజయనగరంలో పద్నాలుగు వేలు, పద్దెనిమిది వేలు, ఇక్కడ వచ్చిన ఇరవై వేలు, ఇరవై రెండు. ఈ రోజు దాని మీద నేను మాట్లాడలే. ఈ నాలుగు రోజుల్లో ఈ దోపిడీ జరిగింది, సరే పక్కన పెట్టేద్దాం.